సబ్జెక్టు నేను ముక్కుసూటిగా మాట్లాడతా. ఎక్కువసేపు అయితే ఇప్పటికే 7 అయింది, చాలామంది ఊర్లోకి పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఒకటే మాట, భూపేష్ రెడ్డిని నాకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపేయండి. ఇక్కడ కేకలేయడం కాదు, పల్లెలకు పోండి, మీ వార్డుకు పోండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు 20 మంది కానీ 30 మంది కానీ మేము ఓట్లు వేపిస్తామంటే ఆటోమేటిక్ గెలుస్తుంది. నా గెలుపు కంటే భూపేష్కి ఏం అవసరం అంటే 7 నియోజకవర్గాల్లో ఇక్కడ స్పీడ్ అప్ అయితే ఆటోమేటిక్గా గేర్లు పికప్ అవుతాయి. ఆ పులివెందులను దెబ్బ కొట్టే విధంగా ఈ భూపేష్కు నాకంటే ఎక్కువ మెజార్టీ రావాలని నేను హృదయపూర్వకంగా కోరుతాను. మీరు అందరూ చేతులెత్తి, అందరూ గట్టిగా చేతులెత్తి భూపేష్ రెడ్డికి 2 ఓట్లు వేస్తారు, ఆదినాడికి ఒక ఓటు వేస్తారు అనే విధంగా అందరూ చేతులు ఎత్తాలా, అందరూ గట్టిగా చేతులు ఎత్తాలా. ఇంకా ఉండండి, మీరు మాట్లాడకుంటే సబ్జెక్టు బయటకు పోతుంది. ప్రెస్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరికీ నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క మీటింగ్ మేమిద్దరం జాయింట్ పెడతారా లేదా, వీళ్ళిద్దరూ మళ్ళీ ఏమన్నా 2 రకాలు అవుతారా అనుకున్నారు. ఆ పరిస్థితి ఉండదని నేను ఆర్టీవీతో ఆల్రెడీ చెప్పి వచ్చిన. భూపేష్ రెడ్డి పేరు ఇంకా ప్రకటన రాలే. ఖచ్చితంగా మాకు తెలుసు 2 సీట్లు ఇస్తారని. మీకు చాలా అంతర్గతం తెలియదు. చాలా పోరాటం తర్వాతనే అవసరమైతే నేను ఎంపీ కూడా పోతానని కూడా ప్రతిపాదన ప్రెస్ వాళ్ళకి అందరికీ ముందు పెట్టా. అందులో భాగమే ఒకరు ఎంపీ ఒకరు ఎమ్మెల్యేనే సీటు వచ్చినందుకు అటు చంద్రబాబు నాయుడు గారికి, మా మోడీ గారికి అందరూ హృదయపూర్వకంగా జై మోడీ, జై చంద్రబాబు నాయుడు, జై మోడీ, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన కూడా. వాళ్ళు కూడా పిల్లలు ఇక్కడ మాట్లాడినారు, మీరు దృష్టిలో పెట్టుకోండి. అసలు నేను సింపుల్గా చెప్పే మాట, నేను 5 ఏళ్ల పాటు సఫర్ అయినానా లేదా, నా మీద కోడికత్తి కేసు పెట్టినారా లేదా, వివేకానంద రెడ్డిని మధ్యలో దూరి చంద్రబాబు నాయుడు చెబితే నేను బీటెక్ రవి మధ్యలో దూరి దూరి చంపినామట. అది ఎట్లా దూరిటాం రా నాయనా అని మేము ఇక్కడ హత్యలు చూసాం, కేసులు చూసాం, పరిస్థితులు చూసాం. ఇటు దూరే చూడలేము మేము మధ్యలో. మీ ముఖం వీడు ఒకడు ఇక్కడ మా అన్న చెప్తున్నాడు నారాయణ రెడ్డి, చెప్పు తీసుకొని కొడతాం, సుధీర్ ఎక్కువ మాట్లాడతానా, సిగ్గులే మీకు. ఒరే అవినాష్, నీకు సిగ్గులేదా? సొంత అక్క చెబుతాంది, మరొక అక్క చెబుతాంది సునీత, హంతకులకు సీట్లు ఎట్టిచ్చారని. జగన్ రెడ్డి నీ ముఖానికి నువ్వు ఎందుకు సీట్లు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు సీటు? మా భూపేశును గెలిపించే బాధ్యత మీకు అందరికీ ఉందా లేదా?
ఉంది కదా, ఎందుకు గెలిపించాలా, ఎందుకు గెలిపించాలో చెప్పమంటారా? అవినాష్ రెడ్డి అంటూ వస్తే పాపం షర్మిలమ్మను హత్య చేసిన ఆశ్చర్యంలే. అటువంటి దరిద్రుడు ఆలోచన. పాపం లేడీస్ మొత్తుకుంటారు. ఈ మధ్య బద్వేలో చూసా స్టార్టింగ్లో. ఇటువంటి క్యారెక్టర్ వల్ల అవసరమా ఏంది ఇది? నేను కూడా ఎన్నిసార్లు మైక్ పట్టుకొని చెప్పినా, ఢిల్లీ పోయి చెప్పినా, చంపితే మా బీజేపీ తరఫున ఒక భారతీయ జెండా కప్తారని. నేను భయపడేవాడైతే నేను ఒంటరిగా తిరిగినా మీరు కనుక్కోండి కావాలంటే. కాకపోతే సమస్యను బట్టి బాధాకరం ఉన్నా కూడా నేను దిగమింగుకొని బతికినా. ఎందుకు బీజేపీలో చేరినా అంటే బీజేపీ పార్టీ శ్రీరామ రక్ష లాంటిది. లేదంటే నా పరిస్థితి ఇంత దూరం రాదు. దాన్ని గుర్తించే నేను లోకల్ బాడీ ఎలక్షన్లు కంటెస్ట్ చేయడం కానీ, స్థానిక పరిస్థితులుగా ఎక్కడో బద్వేలు ఉప ఎన్నిక మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బద్వేలు నాదే అనుకునే, ఆత్మకూరు ఉప ఎన్నిక నాదే అనుకునే, ఆ తర్వాత తిరుపతి ఉప ఎన్నిక కూడా మాకే అనుకోని దాదాపు 1000 మందిని తోడుకొని పోయి ఎలక్షన్ జరిపినాం. అంటే గ్రేటర్ హైదరాబాద్కి ఎలక్షన్ పోయినాం, గుర్తించి ఇచ్చారు. నేనేదో పైరవీ చేయలే, మా భూపేష్కు అడపలే, ఆడ పరిస్థితులు బట్టి వచ్చింది. అందులో కూటమి అవసరం వచ్చింది. ఎందుకు కూటమి అవసరం వచ్చింది? ఇక్కడ పరిస్థితి పాపం ప్రెస్ వాళ్ళను దెబ్బ కొట్టాడు, ప్రతిపక్షాలను దెబ్బ కొట్టాడు, ప్రజలను దెబ్బ కొట్టాడు, ఉద్యోగస్తులను దెబ్బ కొట్టాడు, రైతులను దెబ్బ కొట్టాడు, చేనేతలను దెబ్బ కొట్టాడు, మత్స్య కార్మికులు దెబ్బ కొట్టాడు, భవన కార్మికులు కొట్టాడు, కాంట్రాక్టర్లు దెబ్బ కొట్టాడు, రియల్ ఎస్టేట్ వాళ్ళని దెబ్బ కొట్టాడు. ఏ దెబ్బ కొట్టింది ఏంది? ఏందో బటన్ నొక్కినాడు, బటన్ నొక్కినాడు. నీ మకం, నీ బటన్ మేము డబల్ బటన్ నొక్కుతాం ఇప్పుడు, డబల్ బటన్. ఏందో ఆలగడ్డ సంత అని ఒకటి ఆలగడ్డలో ఉంది, ఒకటి పక్కనే మన ఊరు పక్కన ఆలగడ్డ. ఒకడు వచ్చాడట, ఆలగడ్డ సంతలో అర్ధసేరు ఉల్లిపొట్టు అవలీలగా ఎత్తినాడని. ఏం తెత్తినాడంటే ఒక 50 గ్రాములు, 50 గ్రాములు ఎత్తేది. నేను నొక్కినా నువ్వు నొక్కినా, నువ్వు నొక్కినా చెప్పరాదా, నువ్వు నొక్కినా ఎంత నొక్కినాడు? అసలు తెచ్చిన అప్పు 6,50,000 కోట్లు, ఇచ్చినది 2,70,000 కోట్లు, మిగతా 3,80,000 కోట్లు ఎక్కడ పోయినాయి? కాంట్రాక్టర్కి ఎక్కడన్నా బిల్లు ఇచ్చాడా? ఎక్కడన్నా రోడ్లు, ఎక్కడన్నా కొత్త రోడ్లు ఏర్పడినాయా? పాత నేను అడిగే మాట కరెక్ట్ అయితే చేతండి. ఎక్కడన్నా కొత్త రోడ్లు వేసాడా? ఎక్కడన్నా పాత రోడ్లు రిపేర్ చేశాడా? ఇళ్ళు ఏమన్నా కట్టాడా? తాగునీళ్ళు ఏమన్నా చేశాడా? ఆ గండికోట మునగాళ్ళకు డబ్బు కట్టాడా? ఆ గండికోట ప్రాజెక్ట్ పైన ఓబరాయ్ గ్రూప్ ఏమన్నా కన్స్ట్రక్షన్ జరిగిందా? మా స్టీల్ ఫ్యాక్టరీ ఇక్కడ కడతాను కడతానని అందరికీ బొప్పి కొట్టించాడు, కట్టాడా? రాజోలు యొక్క నిర్మాణం జరిగిందా? ఇళ్ళు ఏమన్నా కట్టాడా? ఆ పక్కన కట్టారు ఒక షెడ్డు అని, అది ఎప్పుడంటే షెడ్డు సీసా మాదిరి, అది ముక్కులేకే సరిపోదు, అది కట్టాడు, అదన్నా ఇచ్చాడా? లేదా హాస్పిటల్ ఏం చేశాడు? హాస్పిటల్ గొప్ప కూర్చాడా లేదా?
అసలు అన్న క్యాంటీన్ ఏం చేశాడు? అది గాలికి పోయింది. టూరిజం ఏడికి పోయిందంటే టూర్కి పోయింది. సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారి సహాయనిధి ఏమంటే రిలీఫ్ అయింది. హాస్పిటల్కు బాయ్ ఏది రా బాయ్ ఒక సినిమాలో ఉంది, అది ఎగిరిపోయి ఇది ఎగిరిపోయి ఎంత బాగుంటే ఎంత ఉందని అనుష్క ఒక సినిమాలో మాదిరింది, అన్నీ ఎగరగొట్టాడు. ఇటువంటి వ్యక్తి సీఎంకు తగునా? ఇటువంటి వ్యక్తి స్థానిక ఎమ్మెల్యేగా తగునా? ఇటువంటి అవినాష్ రెడ్డి ఎఫ్బీకి తగునా? ఇక్కడ భూపేష్ రెడ్డి లా కూడా చేశాడు, మీరు ఎవరు చెప్పలే. ఇప్పుడు లా 5 ఏళ్ళ లా కోర్సు కూడా చేశాడు. మీకు ఎమ్ముడు ఇట్ట తిప్పాలా అట్ట తిప్పాలంటే కూడా తెలిసిన వ్యక్తి. నేను ట్రైనింగ్ ఇస్తా, నేను ట్రైనింగ్ ఇచ్చాక స్పీడ్ పెరుగుతాను. నేను విశాలమైన ఆలోచనతో మా ఇంట్లో మా నాన్న మర్డర్, మా పెదనాన్న మర్డర్, అటువంటి మర్డర్ ఈ తాలూకాకు రాకూడదని నో ఫ్యాక్షన్ ఓన్లీ ప్యాషన్ అనే స్టేట్మెంట్కు తగ్గట్టుగా పనిచేసినా కదా మీరు చెప్పాలా? చేసి చేసి నేను కొత్త కోణంలో ఒక ట్రాన్స్ఫార్మర్కి ఒక స్కీమ్ పెట్టిన కారణం ఏమంటే, కొండాపురం మండలంలో ఒక ఆయన టీచరు సర్పంచ్ అయితే ఆ ఊర్లో సర్పంచ్కి ట్రాన్స్ఫారానికి తక్కువ వచ్చిందని తేడా వచ్చిందని ఇసుక వేసి పూడ్చారు. అటువంటి పరిస్థితి రాకూడదనే ఓడి వర ట్రాన్స్ఫారం కింద 3000 ట్రాన్స్ఫారాలకు డబ్బు కట్టిన చరిత్ర నాదనే విషయం గర్వంగా చెప్తానా. మొదటి నెలలోనే మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేసిన. అరే ఎందుకు ఆరోగ్యం పెరగకుంటే ఎట్లా అని మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేస్తే ఆ రోజు జేఎస్ రంజన్ అనే ఒక ఆయన కలెక్టర్ వచ్చినాడు. ఇంతకంటే ఎక్కువ సైన్యం వచ్చినారు రోజు పేషెంట్లు. ఆ తర్వాత వరుసగా మెడికల్ క్యాంపులు 3 నామాలు 1 1 1 అని 3 మామూలుగా 3 నామాలు పెడితే నేను ఈ తాలూకాకు గర్వంగా ఉండాలనే ఉద్దేశంతో 111 మెడికల్ క్యాంపులు పెట్టాననేది తెలుసుకోండి. మీ ముఖానికి డాక్టర్ అట, వాడికి చదువు వచ్చాడట. ఆ సునీల్ గారికి చదువు రాదు, ఎక్కువ సర్టిఫికేట్ దొంగ సర్టిఫికేట్, ఒక దొంగ సర్టిఫికేట్ తెచ్చుకుంటాడు. అసలు ఆసుపత్రికి పోయేది. నేను ఈసారి ఏదో చేస్తా అంటే ఏం చేశాడు? కాన్పులు 10,000 20,000 30,000 రూపాయలు కాన్పులకు లెక్క. నేనున్నప్పుడు కాన్పులు రోజు 4, 5 కాన్పులు ఉన్నాయి కదా. ఇక్కడ ఉంటే అందరినీ విలేకరులు అడుగుతానా, ఇది నిజమా కదా మీరే చెప్పాలని. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు అన్న క్యాంటీన్ పెట్టించినా లేదా? 5 రూపాయలకు టిఫిన్, 5 రూపాయలకు మధ్యాహ్నం అన్నం, 5 రూపాయలు సాయంత్రం భోజనం, కరెక్టా కదా? ఇప్పుడు ఏమైంది అది? తాగునీళ్ళకు ఎక్కడ చూసినా 88 ప్లాంట్లు పెడితే ఆ నీళ్లు కూడా అమ్ముకున్నారు. నిన్న నేను అనుకోకుండా తాళపదులూరికి ధర్మవరం నుంచి వచ్చేటప్పుడు ఆగితే చెప్తారు, మునగపోయిందట, అతనికి మునగలేక అందరూ పోయినారట.
పోయిందని తాగునీళ్ళు కూడా అందేలే, పక్కనే ఉన్నాయి నీళ్లు, అవి ఫిల్టర్ చేసి పంపించేదానికి ఎక్కడ పోయింది మీ బతుకు? వచ్చేటప్పుడు ఆ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు 6,70,000 కొత్త కోణంలో ఇప్పిస్తే మేము ఇస్తాం 10 లక్షలు, మేము ఇస్తాం 10 లక్షలని ఏమిచ్చారు? జీవో ఇచ్చారు. ఏమిచ్చారంటే జీవో ఇచ్చారు. అంటే చెల్లని జీవో ఇచ్చారు, చెల్లని చెక్ ఇచ్చారు. మేము చెప్తున్నాం వాళ్ళ గండికోట వాసులు ఉండే వాళ్ళకు ఆ 10 లక్షలకు తోడు మరొక లక్ష పెంచి 11 లక్షలు ఇప్పించే బాధ్యత నాది. అది కాకుండా వాళ్ళ వసతులన్నీ కల్పించే బాధ్యత నాది. స్టీల్ ఫ్యాక్టరీ పక్కనే, స్టీల్ ఫ్యాక్టరీకి తోడు మీరు ఒకటే స్టీల్ ఫ్యాక్టరీ చెప్తున్నారు, గాలి జనార్దన్ రెడ్డి గారు తిరిగి బీజేపీలో చేరినాడు కాబట్టి ఆ భ్రమిని బతుకుతుంది. ఈ ఖనిజం యొక్క స్టీల్ ఫ్యాక్టరీ, రెండు స్టీల్ ఫ్యాక్టరీలు కూడా ఇప్పించే బాధ్యత నాదని సముఖంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా సిమెంట్ ఫ్యాక్టరీలు ఆ పక్కన నేను ఆ రోజు ఉన్నప్పుడు ఏసీసీ సిమెంట్ ఇప్పిస్తామంటే మధ్యలో పుల్ల చెక్కినారు. ఆ రోజు ఆ భారతీయ సిమెంట్ ఏమో రావాలా, కానీ ఇక్కడ ఈసీ సిమెంట్ మాత్రం రాకూడదు. ఆ ఏసీసీ సిమెంట్తో పాటు మైసూరారెడ్డి యొక్క తేజ సిమెంట్స్ కూడా క్లియరెన్స్ ఇప్పించిన మైసూరారెడ్డి గారి తేజ సిమెంట్స్ కానీ ఏసీసీ సిమెంట్ కానీ మరొక 4 సిమెంట్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఉన్నాయి అవకాశం. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చేటట్టుగా ఈ యొక్క డబల్ ఇంజన్ అంటూ ఉంటే అక్కడ మోడీ గారు ఒకవైపు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఇద్దరు ఉంటే సులభంగా పరిష్కారం అవుతుందా లేదా? మీరు హృదయపూర్వకంగా చెప్తున్నా, ప్రతి ఒక్కదానికి చేతులు ఎత్తి చెప్పాలా? అవకాశం ఉందా లేదా? అసలు ఇల్లు పెంచాలంటే ఎవరు అవసరం? ఇంటి సంఖ్య ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇండ్ల సంఖ్య పెంచాలంటే కూటమి అవసరం. తాగునీళ్ళ యొక్క నిధులు పెంచాలంటే అవసరం మోడీ గవర్నమెంట్. ఈ అప్పుల దరిద్రాన్ని కాపాడాలంటే అవసరం ఉమ్మడి కూటమి యొక్క అభ్యర్థి. నేను అభ్యర్థిగా, ఈయన ఎంపీగా గెలిస్తే ప్రపంచమంతా మన యొక్క జమ్మలమడుగు వైపు, ఆంధ్ర వైపు చూస్తారు లేదా? అమరావతి నిర్మాణం జరగాలంటే కూటమి జరగాల. పోలవరం నీళ్ళు అంటూ అక్కడ కడితే మనకు ఇక్కడ నీళ్ళు వస్తాయి. కాబట్టి పోలవరం పూర్తి కావాలనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మూడో స్థానము. ఒకరి అందరినీ అడుగుతున్నా, మూడోసారి ప్రధానమంత్రి అయ్యేదానికి ఎక్కడన్నా అడ్డం ఉందా? నేను మీకు సింపుల్గా చెప్తాను లాంగ్వేజ్ సింపుల్గా. ఇక్కడ 543 సీట్లు మూడు భాగాలు చేస్తే 181, 181, 181, 362 సీట్లు వస్తాయి. మీరు రాసుకోండి. తక్కువ వస్తే మేము రాజకీయాల్లో సాధించుకుంటాం. అంటే రెండు భాగాలు వస్తాయి లేదా? అందులో భాగమే కూటమి అభ్యర్థి కదా ఇక్కడ. ఈ అభ్యర్థి కూడా గెలిచాల్సిన అవసరం ఉందా లేదా? రెండోది, ఇక్కడ 175 అసెంబ్లీలు, 175 అసెంబ్లీలో మూడు భాగాలు చేస్తే 58, 58, 59, రెండు 58లు 116 ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చే పరిస్థితి ఉందా లేదా ఇక్కడ?
కాబట్టి 116లో నేను ఒకటి, ఇంకా 161 వరకు పోతుంది, 161 పోతుంది. సార్కు 151, మాకు 161 వస్తాయని ఆ సార్ తెలుసుకోవడంలే. కారణం పరిస్థితులు అన్ని దానికి అగ్గి పెట్టినాడు. నేను సింపుల్గా చెప్తాడా, అమరావతి ఏమైందంటే అమరావతికి అగ్గి పెట్టాడు, పోలవరం ఏమైందంటే పొగ పెట్టినాడు, రోడ్లు ఏమైనా అంటే ఏదో ఒకనాడు స్టేట్మెంట్ ఇచ్చినాడు, అద్దాల్లాగా రోడ్లట. ఏం ఎట్టున్నారంటే పగిలిన అద్దాల రోడ్లు, అద్దాలు లాంటి రోడ్లను ఏం చేశాడు, పగిలిన అద్దాలు చేశాడు. మన హెల్త్ ఏం చేశాడు, ఆరోగ్యం అనారోగ్యానికి గురైంది. కరోనా వచ్చింది, ఏమైందంటే కరోనా పట్టించుకున్నాడా ఎవరన్నా? ఇక్కడ కరోనా పేషెంట్లను ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్కరన్నా కరోనా పేషెంట్ బాగుపడినారా? నేనైతే సింపుల్గా చెప్పేమాట, కరోనా కంటే జరోనా ప్రమాదం. ఎవరా జరోనా? జగన్మోహన్ రెడ్డి పేరే జరోనా. సారా ఎంఏ సార్ ఎవరు అంటే ఇసుకేఎంఏ సార్లు ఎవరు అంటే సుధీరనా. యా ఊర్లో సార్లే, పొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి, మైదుకూరులో రఘురామరెడ్డి, యా ఊర్లో ఆ ఊర్లు అసలు డబ్బు కట్టేదిలే. ఇప్పుడు నేను నిన్న చూసా అక్కడ ఏటూరులో, నిన్న కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ పెనాలు ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి టిప్పర్లు. ఏమన్నంటే రుణాలు ఆపుతారు, రుణాలు మళ్ళీ ఇడుతారు. ఎందుకంటే సార్ కట్ట కమిషన్ ఇక్కడ నుంచి. అదే కాకుండా ఎర్రచందనం మొన్ననే వచ్చింది సినిమా పుష్ప అని. ఎర్రచందనం అనే పుష్ప ఎవరు? అది జగన్ రెడ్డి, అది జగన్ రెడ్డి. అప్పుల రాజు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. బటర్ నొక్కినాడు, తినేదేంది బటర్ తింటాడు. ఇంకా మీ సులభంగా చెప్తే మామూలుగా పెరుగును గ్రైండర్లో వచ్చే ఇటు తిప్పితే రోజేపంటే పైన బటర్ పైకి వస్తుంది, కింద నీళ్ళు వస్తాయి, మజ్జిగ మజ్జిగలో నీళ్లు పోసడం, అందరికీ పంచడం. నేను నొక్కినా నేను నొక్కినాడు. తినేది నువ్వు తినేది చెప్పాలి కదా. తినేది ఏంది? బటర్ అంటే ఏంది? వెన్న, వెన్న తింటాడు మహానుభావుడు. రాష్ట్రాన్ని సున్నా చేశాడు. నువ్వేమో వెన్న తింటివి, రాష్ట్రాన్ని సున్నా చేస్తేవి. ఇటువంటి పరిస్థితుల్లో మోడీ గారు ఈ దేశంలో 5వ స్థానం ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, మీరు అందరూ కనుక్కోండి కావాలంటే ఫైనాన్స్ యొక్క శాఖలో కనుక్కుంటే తెలుస్తుంది. ఈ ప్రపంచంలో 5వ స్థానం ఎవరిదంటే భారతదేశం. ఉండుమా, భారతదేశం 5వ స్థానం ఎవరిదంటే భారతదేశం. అది 3వ స్థానానికి ప్రయత్నం. అది కాకుండా నేషనల్ హైవేలు పెరగాలనే ఎవరు అవసరం అంటే మోడీ ప్రభుత్వం అవసరం. అదే కాకుండా మిలిటరీ పటిష్టంగా ఉండాలంటే అవసరం మోడీ ప్రభుత్వం అవసరం. అది కాకుండా సాగునీటి ప్రాజెక్టు పెరగాలంటే అవసరం మోడీ ప్రభుత్వం. కరెంటు మొన్ననే ఒకటి ప్రకటన చేశాడు, శ్రీరామరాజ్యం ఒకటేసారి స్థాపన జనవరి 22. ఆ రోజు చెప్పిన ప్రకారం, ఆయన చెప్పిన ప్రకారం అసలు ఆయన రఘురామ వంశం ఎవరు? సూర్యుడు, సూర్యుడి వంశం రఘురాముడు. కాబట్టి ఆ సూర్యవంశానికి తగ్గట్టుగా పైన అన్నిటికీ సూర్య ఫలకాలు పెట్టి 75,000 రూపాయలు ఒకరికి ఫ్రీగా ఇచ్చి మిగతా కోటి కుటుంబాలకు ఆ విధంగా శిలాఫలకాలు ఇస్తే అయ్యే ఖర్చు 75,000 కోట్లు. మన బడ్జెట్ కంటే ఎక్కువ ఒక్కటే పథకాన్ని ప్రకటించాడు. భవిష్యత్తులో 20 కోట్ల కుటుంబాలకు అంటే 15 లక్షల శిలాఫలకాలకు అంటే పైన సూర్యఫలకాలకు అవసరం ఏదంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉండాలా? మోడీ ఉండాలా. కాబట్టి మోడీ ప్రభుత్వం ఎన్ని రకాలుగానే కొత్త కొత్త ఆలోచనలు. మీకు ఎవరికి చాలా మందికి తెలియదు. ఆరోగ్యానికి 5 లక్షల ఒక్కొక్కరికి ఆయుష్మాన్ భారత్ కార్డు 5 లక్షలు ఒక్కొక్కరికి రావాలంటే అవసరం మోడీ ప్రభుత్వం. ఈ జగన్ రెడ్డి ఏం చేసినాడు? ఆ కార్డును తొక్కాడు. కాబట్టి ఆ కార్డు తిరిగి అందరికీ చేరాలంటే అవసరం మోడీ ప్రభుత్వం. ఒక్కొక్కరికి 5 కేజీల బియ్యం, నెల నెల 2 కేజీల పప్పు, 1 కేజీ నూనె రావాలంటే అవసరం మోడీ NDA government. కాబట్టి ఇటువంటి అవసరాలకు అన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు కూడా, నేను వ్యక్తిగతంగా ఆయన దగ్గర ఆయన ముఖ్యమంత్రి అయితే నేను మంత్రిగా పనిచేసిన, పాపం ఆయన కూడా జైలుకు పంపించారు. ఇటువంటి దొంగను ఇటువంటి దొంగను, ఇటువంటి జగన్ను, ఇటువంటి అవినాశను ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? మనం కడప జిల్లా వాళ్ళం, మన జమ్మలమడుగులో ఇక్కడ పుట్టి ఏదో మీటింగ్లో చెప్తుంటాడు, నేను మీ బిడ్డనని అనలేడు. మీ బిడ్డను మీ బిడ్డనంట, బిడ్డను అనలేవు నీకు, సార్వభౌమాధికారం అనలేవు. బొత్స సత్యనారాయణ ఆయన మంత్రి ఉన్నాడు, ఆయన విద్యాశాఖ అనలేడు, ఆయన పేరు ఆయన చెప్పుకోలేడు. బొత్స సత్యనారాయణ అనలేడు, బొబ్బు అంటాడు, ఏందో అది. అటువంటి వాడు విద్యాశాఖ మంత్రి, ఈయన మహానుభావుడు ముఖ్యమంత్రి, పదాలు పలకలేడు. సార్వభౌమాధికారం అని 10 సార్లు అంటే నేను రాజకీయం సాధించుకుంటా, సార్వభౌమాధికారం సార్వభౌమాధికారం అని అనగలడా? అటువంటి నోటి మాటలు కూడా రావు. ఏంటికి ఇది పాలన? నీ ఇష్టం వచ్చినట్టు అంగడి పెట్టినావు. నేనైతే అనంత పద్మనాభ స్వామిని ఆయనకు పాపం ఒక నెల మలిగే, ఈ మహానుభావానికి ఎన్ని నెలలు ఉన్నాయి ఆయనకే తెలుసు పాపం. నన్ను అడిగినారు, ఎందుకు కూటమినారు కూటమినారంటే నేను స్టేట్మెంట్ చెప్పినా మీరు రాసుకోండి. ఊర్లో మా ఊర్లో కూడా చూసిన దేవుళ్ళో పిల్లప్పుడు పిచ్చికుక్క వచ్చే అందరు తీసుకొని కట్టెతో బిగితే ఊరంతా బయటకు పరిగెత్తది. ఈ పిచ్చికుక్క కాదా ఇతను? జగన్ రెడ్డి పిచ్చికుక్క కాదా? ఎరుకుక్క. అయితే నేను ఎరుకుక్క అని అంటే ఎవరో కొందరు మా వాళ్ళని అడిగినారట, ఏంది ఎరుకుక్క అన్నాడు, ఏంది అర్థం అంటే ఎరుకుక్క అంటే పిచ్చికుక్క అని. పిచ్చికుక్కనా కదా జగన్ రెడ్డి? జగన్ రెడ్డిని పారదోలాల్సిన అవసరం ఉందా లేదా? పారదోలుతామని ఎప్పుడైతే అక్కడ పులివెందులో స్టార్ట్ అయ్యి బీటెక్ రవికి కూడా మార్పు జరుగుతుంది. అక్కడ స్టార్ట్ అయితే అక్కడ ఆ యొక్క లెవెల్ అయితే భూపేష్కు ఆటోమేటిక్గా అక్కడ పికప్ అవుతుంది. మనం ఇక్కడ మరింత పికప్ చేస్తే ఆటోమేటిక్గా రాజకీయాలు పండుతాయి. ఏదో మా వాళ్ళు ఒకటి కింద స్టేట్మెంట్ రాసి ఇచ్చారు, ఏందో బీజేపీకి క్రిస్టియన్స్ ఓట్లేరు, ముస్లిమ్స్ ఓట్లేరు అని. అవి బీజేపీకి కాదు, నేను ఇక్కడ ఆదినారాయణ రెడ్డి ఉన్నా, నాకు ముస్లిం సోదరులు క్రిస్టియన్ సోదరులు అంటే ప్రేమ ఉంది. మీరు కనుక్కోండి ఎప్పుడైనా నా ఇల్లు ఎక్కడుందో కనుక్కోండి. ఆడ దేవుళ్ళు మాది ఆ పక్కనే ఆ మైక్ ఎంత దూరం ఉందో అంత దూరమే మా చర్చి ఉండేది. మా ఊర్లో ముస్లిమ్స్ బాగా సోదరులకు అందరికీ అన్ని రకాలుగా చేయడం లేదా? ముస్లిం సోదరులకు అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన పార్టీ త్రిపుల్ తలాకు పాపం ముస్లిం మహిళలు బాగుపడతారంటే త్రిపుల్ తలాకు రద్దు చేయడం వల్లనే. ఆ జమ్మూ కాశ్మీర్లో పోయి కావాలంటే నేను పర్సనల్గా పోయినా, ఆ జమ్మూ కాశ్మీర్లో ముస్లిం సోదరులే బ్రహ్మాండంగా వ్యాపారాలు జరుగుతున్నాయి. కాబట్టి బీజేపీ పార్టీ అటు ముస్లిమ్స్ను ఇటు క్రిస్టియన్స్ను ఇంతకంటే భిన్నంగా నా పర్సనల్గా నేను సభాముఖంగా చెప్తున్నా, పర్సనల్గా వాళ్ళకు పూర్తి సాయం హిందువులతో పాటు సాయం చేసే బాధ్యత నాదని మీకు సభాముఖంగా చెప్తున్నా. ఏం పాపం వాళ్ళకు మిగతా వాళ్ళకంటే సంతానం ఎక్కువ కాబట్టి వాళ్ళకు బియ్యం ఎక్కువ ఉపయోగపడుతున్నాయి, వాళ్ళకు ఆభా కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డు ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఎక్కువ ఇండ్లు అవసరం వస్తుంది, వాళ్ళ ఇంట్లో గ్యాస్ అవసరం వస్తుంది, వాళ్ళకు తాగునీళ్ళు అవసరం, వాళ్ళకు చిన్న చిన్న వ్యాపారాలకు స్వనిధి పథకం పెట్టేది ఎవరంటే బీజేపీ. PM EGP అనే స్కీమ్, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద నిన్ననే ప్రదీప్ సింగ్ అనే అతను నేను భూపేష్ భాయ్ ఒక చిన్న ఫ్యాక్టరీ స్టార్ట్ చేసినాం, 50 లక్షల ఫ్యాక్టరీ. దానికి 17,50,000 ఉచితంగా వచ్చింది సబ్సిడీ. కాబట్టి 1056 ఐటాలకు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ స్కీముకు డబ్బులు రావాలంటే అవసరం మీ మోడీ ప్రభుత్వం. ప్రాక్టికల్గా బాగా పూర్తిగా కరపత్రాల రూపంతో నేను ఒక దళాన్ని పంపిస్తా. మిమ్మల్ని అందరినీ దయచేసి అడిగే మాట, వాళ్ళకు తోడుగా మీరు కూడా ఊరు తిరగండి. ఇక్కడ వచ్చి పెళ్లికి వచ్చినట్టు కాకుండా ఊర్లో తిరిగితే, ఇంతకుముందే నాగేశ్వర రెడ్డి చెప్పినట్టు సర్పంచ్ ఎలక్షన్లలో ఏ విధంగా చేస్తారో ఆడ రెండు గుర్తులు, ఒకటి ఒక గుర్తు వస్తుంది, వార్డు మెంబర్కు మరొక గుర్తు వస్తుంది. ఇక్కడ రెండు గుర్తులు వస్తాయి, ఒకటి కమలం, ఒకటి సైకిల్. కమలం సైకిల్, కమలం సైకిల్. ఇదే ప్రచారం పెట్టండి. ఎందుకురా ఓట్లు? అందరూ ఇక్కడ ఎంతో బ్రహ్మాండంగా అందరికీ సెల్ ఫోన్ ఉంది, ఇంట్లో కలర్ టీవీ ఉంది, ప్లస్ మోటార్ సైకిల్ ఉంది, ట్రాక్టర్ ఉంది, ఆటోలు ఉన్నాయి, జీపులు ఉన్నాయి. కాబట్టి ఇంతకుముందు కంటే ఇప్పటికి ప్రచారం సులభంగా ఉంది. అందరికీ ఒక విధంగా సోషల్ మీడియా ఉంది. అన్ని నెలల్లో మేము చూపిస్తాం. మా పిల్లలు అందరూ ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు, మీరు యాక్టివ్గా ఉన్నారు. మనం యాక్టివ్గా ఉంటే సులభంగా అందరికీ తీరుతుంది. కాబట్టి మేమందరం ఒకటిగా గట్టిగా ప్రయాణం చేస్తామని ఇక్కడున్న వాళ్ళు లేచి నిలబడాలి. మేము ఒక్కొక్కరం 20 మందికి 20 మందికి చొప్పున 200 చొప్పున 2000 చొప్పున ఓట్లు వేపిస్తామని. మళ్ళీ నేను మళ్ళీ చెప్తానా, ఒక్కొక్కరు ఈడికి వచ్చాక ఆడికి పోయినాక మేము మా వాళ్ళు వచ్చినప్పుడు మేము పెళ్ళి పోయినాం, మేము మాకు ఇంటికాడ బాగలేదు ఇట్లాంటి సాకులు చెప్పకుండా అందరూ ఎలక్షన్ల కోసం తిరగండి. ఎందుకు గెలిచారు? ఎందుకు గెలిచారు? ఆటోమేటిక్గా ఇక్కడ తెలుగుదేశం ఊపు బాగుంది. ఆ ఊపుతో భూపేశ్ రెడ్డికి ఎక్కువ ఓట్లు వస్తే మిగతా చోట్ల ఆ పులివెందులకు సెట్ అవుతుంది గేమ్. అందరు కూర్చోండి మా, అందరు కూర్చోండి, దయచేసి కూర్చోండి, అందరు కూర్చోండి. అసలు ఒక రాజకీయ పరిణితి కోసం మేమందరం ఒకటిగా ఉండమని కోసం, మోడీ గారి ప్రోగ్రాం కోసం, చంద్రబాబు గారికి 73 ఏళ్ళ పరిణితి వచ్చిందంటే మోడీ గారితో పాటు ఈక్వల్ వయసు, ఆయన కూడా అన్ని రకాలుగా స్కీములను అమలు చేయగలడా లేదా? బాగా చెప్పాలా, చేస్తే చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారు బాగా గట్టిగా చేసే వ్యక్తే కాదా? ఈ రాష్ట్రాన్ని బాగు చేసే వ్యక్తే కాదా?
తర్వాత అప్పుడు తేడా వచ్చింది, ఇప్పుడు ఏకమైనాం. ఏకమైనాం కాబట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ యొక్క జమ్మలమడుగు అభివృద్ధి, కడప పార్లమెంట్ అభివృద్ధి మేమందరం చాలా గుచ్చి గుచ్చి పని చేసి కొత్త కోణంలో ఆలోచన చేసి పాపం చాలా చోట్ల ఇప్పటికీ కడప జిల్లాలో అసలు ఒకటి చెప్తాడు, రెండో చేస్తాడు. కానీ అతని మాదిరి కాకుండా, జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా, అవినాష్ రెడ్డి మాదిరి కాకుండా, సుధీర్ రెడ్డి మాదిరి కాకుండా, ఆ డూప్ కింగుల మాదిరి కాకుండా రియల్గా మేము ఫైట్ చేస్తాం. మేము రియల్గా ఫైట్ చేసే వ్యక్తులమా కాదా? మీరు మళ్ళీ చెప్పాలా? మేము రియల్గా ఉన్నాం, క్లియర్గా ఉన్నాం. మా మధ్య గ్యాప్కు రకరకాలు ట్రై చేశారు. మేము చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు రెండు భాగాలు కంటే మూడు భాగాలు అవుతాం. సమస్య తీవ్రమైనప్పుడు ఒకటవుతాం. ఒకటైతే ఇరుగుతుంది చెప్పు, అప్పుడు ఉండేది పని. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము ఎవరి జోలికి పోం. మా వాళ్ళ జోలికి కానీ, మీ జోలికి కానీ, మా జోలికి కానీ వస్తే ఉండాలి సినిమా. మామూలుగా ఉంది పాతకాలంలో సినిమా చూపిస్తా మామ అని, సినిమా చూపిస్తా మామ అని ఆ సినిమా చూపిస్తాం. తెలియలే వాళ్ళకు. మేము రిమోట్ ఆన్ చేసి ఏం జరిగేది తెలియని వాళ్ళకు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నాం, నిక్కచ్చిగా పనిచేయండి. రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నాం, నిక్కచ్చిగా పనిచేయండి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళని కోరుతున్నాం, నిక్కచ్చిగా. కానీ ఎవరు తప్పు చేసే మొన్న వినారు 9 మంది, మళ్ళీ తప్పు చేసే పోతారు ఎవరు చేసినా కూడా. ఇది స్టార్ట్ ఎలక్షన్ కమిషన్ గతం మాదిరి కాదు, సీరియస్గా ఉంది. మేము సీరియల్గా కంప్లైంట్ చేస్తాం, సీరియల్గా కంప్లైంట్ చేస్తే సీరియస్గా పోతారు. పోయిందా ఎవరు తప్పు చేసినా మా పని ఓన్లీ ఆన్లైన్ లెటరే, ఆన్లైన్ లెటరు, ఆన్లైన్ స్టేట్మెంటు. ఎవరు తప్పు చేసేవాడు అవుట్. మీరందరూ ప్రాక్టికల్గా పనిచేయండి, రియల్గా పనిచేయండి, క్లియర్గా పనిచేయండి. మా ఇద్దరికి మళ్ళీ మళ్ళీ చివరిగా చెప్తున్నా, ఈ అభివృద్ధి విషయంలో నేను కంకణం కట్టుకొని పనిచేస్తా, భూపేష్కి డైరెక్షన్ చేస్తా. మీకు భూపేష్కు నాకంటే ఎక్కువ ఓట్లు వేస్తామని, వేయిస్తామని హృదయపూర్వకంగా చెప్పాలని మోడీ గారి దగ్గర ప్రయాణం, మోడీ గారి దగ్గర ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక ఫైల్ ఇచ్చే నేను 2 ఫైల్ పట్టుకొని వస్తా పైన పోయి బీజేపీ దగ్గర. కారణం, నేను గతంలోనే ఎన్నో స్కీములు సెంట్రల్ స్కీమ్ చేసిన పేరు చెప్పమన్నట్టు నేను చెప్తా, BRGF backward region grant fund, ఆ పేరు చెప్పాలా, అది రాదు వాళ్ళకు. RIAD central scheme remote interior area development, CBWS comprehensive protected water scheme అది తెలియదు. HVDS high voltage distribution system కరెంటుకు అది తెలియదు. MNP programme minimum need programme అది తెలియదు. ఆ రోజు నేను రాజశేఖర రెడ్డి గారిని కాదని మన్మోహన్ సింగ్ దగ్గర అక్కడ పోయి ఢిల్లీ పోయి తెచ్చిన. ఈరోజు నేను బీజేపీ పార్టీలో ఉన్నా, అందులో బీజేపీ పార్టీకి బడ్జెట్ బ్రహ్మాండంగా ఉంది. 32% పల్లె రాష్ట్రాలకు ఇచ్చే వాళ్ళు 42% ఇస్తారు, పల్లెలకు డబ్బులు ఇస్తారు. గతంలో కంటే విన్నాం, ఇదే ఇక్కడ ఉండే సర్పంచులకు తెలుసు, 8,000 కోట్లు ఈ రాష్ట్రానికి సర్పంచుల పేరుతో ఇస్తే మిగిలిన వ్యక్తి ఎవరంటే రాష్ట్ర గ్రామీణ ఉపాధి పథకాన్ని గాలికి పట్టించినది ఎవరు అంటే మహానుభావుడు ఇక్కడ ఉండే జగన్ రెడ్డి. సైకో కాదు అతను, అందరూ సైకో సైకో అంటున్నారు, అతను సైకిల్ కాదు, అతనికి బ్రహ్మాండంగా తెలివింది, కానీ మోసం ఉంది. సైకో కాదు, పాడు కాదు, సైకో అంటే పిచ్చోడు, ఏం తెలియదు. కానీ ఇతను మహాముదురు, మహాముదురు, సైకో కాదు. ఈ స్టేట్మెంట్ రాసుకోండి, జగన్ రెడ్డి సైకో కానే కాదు, మహా ఇంటెలిజెంట్, మహా మోసగాడు, మహా ఇంటెలిజెంట్, మహా మోసగాడు. ఇంటెలిజెంట్ మోసగాడైతే ముండోడైతే ఎంత ప్రమాదం అంటే పిచ్చుకుక్క కంటే దరిద్రుడు. కాబట్టి ఇటువంటి రాజ్యం పోవాలంటే నాకు మా భూపేశ్ రెడ్డికి మంచి ఓట్లు వేయాలని వేస్తారని హృదయపూర్వకంగా ఇద్దరు మూడు పార్టీల అభ్యర్థులు అందరము ఒకటే. ఒకటి టీడీపీ, రెండు బీజేపీ, మూడు జనసేన. ముగ్గురము మూడు పార్టీలము. ఎక్కడైనా నేను మొన్న ధర్మవరం పోయించిన, ఎందుకు అక్కడ మన అభ్యర్థిని భూపేశ్ రెడ్డి ఎక్కడైనా గ్యాప్ వస్తే నేను అక్కడికి కూడా ప్రయాణం చేస్తా. ఎందుకు మావాడు ఇక్కడ, అందులో మనం కూటమి, నేను బద్వేలు కూడా పోవాలా, వాళ్ళు కూడా కూటమి అభ్యర్థి. కాబట్టి మా చేతనైతే అందరము హృదయపూర్వకంగా చేస్తాం. మనకు పక్కనే పొద్దుటూరు, ఎర్రగుంటలో పక్కనే కొండాపురం వాళ్ళకు కూడా పెద్ద దూరం లేదు. అందరూ కొండాపురం వాళ్ళు అవసరమైతే పులివెందులకు పోండి, అవసరమైతే కొండాపురం వాళ్ళు పులివెందులకు పోండి, ముద్దునూరు పులివెందులకు పోండి, భూపేష్ కోసం ప్రయాణం చేయండి. ఎంతసేపు ఇది? ఒక్కొక్కరు 20 ఓట్లు 30 కోట్లు వేపిస్తే వాళ్ళ ఓట్లే రావు వాళ్ళకు, మనకు మంచి మెజార్టీ వస్తాయని మరొకసారి చెప్తూ అందరం ఒకటే అని, మేమంతా ఒకటే అని, మీరంతా మనమంతా ఒకటే అని హృదయపూర్వకంగా చెప్తూ భూపేష్ రెడ్డి గారిని మాట్లాడమని కోరుతున్నా. Thank you.